Mangalagiri rural police station, town police స్టేషన్లలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ యార్లగడ్డ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ట్రైనింగ్ డీఎస్పీ ఎంఎన్ భార్గవి పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం రూరల్ సిఐ శ్రీనివాసరావు సిబ్బందిని ఉద్దేశించి స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు.
నాయక్.
మనం మన సర్కిల్ ఆఫీస్లో మనం ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవటం అనేది ఒక రకంగా మనకి ఆ కార్యక్రమం ఏంటి, దేనివల్ల మనం జరుపుకుంటున్నాం అనేది అందరికీ తెలిసిన విషయం ఇదంతా కూడా. ఎందుకంటే మనకి 1947 ఆగస్టు 15th రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ వలస పరిపాలన నుంచి మనకి భారతీయులు స్వతంత్రంగా మన దేశాన్ని పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో మనకి ఆ రోజు స్వాతంత్రం ఇచ్చేసి మనకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి మనకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేవి ఆగస్ట్ 15th, 14th ఏమో నైటు పాకిస్తాన్లో వాళ్ళు కండక్ట్ చేసుకుంటారు, మనం వచ్చేసి 15th conduct చేసుకుంటారు. ఎందుకంటే అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు మనకి ఇండిపెండెన్స్ డే వస్తుందన్నమాట. దీనిలో భాగంగా మనం ఏంటంటే మనకి స్వాతంత్రం రావటానికి అప్పుడు వలస పాలనలో ఉన్నప్పుడు మనం ఒక స్వతంత్రంగా మనం వ్యవహరించేది కానీ తర్వాత మనకి ఇది కానీ లేదు. ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి మన వాళ్ళు భారతీయులు స్వతంత్రంగా తన పరిపాలన మేము మా పరిపాలన మేము చేసుకోగలము, మాకు ఆ కెపాసిటీ ఉంది, ఆ ఇది ఉంది అనే దాని మీద మన వాళ్ళు ఫైట్ చేయడం ఎంతో మహానుభావులు. తర్వాత దీంట్లో వాళ్ళ యొక్క సర్వస్వాన్ని, ఆస్తుల్ని, తర్వాత వాళ్ళ యొక్క జీవితాలను కూడా కోల్పోవడం జరిగింది. దానిలో భాగంగా గుర్తుంచుకోవటానికి మనం ఇది అందరికీ తెలిసిన విషయాలే, మన స్కూల్ నుంచి చదువుకుంటూ ప్రతి ఒక్క విషయం మనం నేర్చుకున్నదే. పర్టిక్యులర్గా మనం అది మళ్ళీ చెప్పుకోవాల్సిన ఇది లేదు. కాకపోతే ఆ మహానుభావుల్ని వాళ్ళని గుర్తు చేసుకోవటానికి ఈ కార్యక్రమం రోజు మనం పెట్టుకోవటం జరుగుతూ ఉంది. దీంట్లో మనకి ఎందుకంటే మనకి ఒక ఎన్నో త్యాగాల ఫలితంగా మనకి ఈ స్వాతంత్రం అనేసి మనం ఈరోజు స్వేచ్ఛగా ఒక మంచి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రశాంతంగా జీవితం సాగిస్తున్నాము అని అంటే వాళ్ళ యొక్క త్యాగం అనేది, వాళ్ళ యొక్క ఇదనేది మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకోవాలి, అది ఎప్పుడు మర్చిపోకూడదు.
అంటే ఏంటో కూడా కొంతమంది తెలియని ఇది ఉంది. కానీ అదే స్వాతంత్ర దినోత్సవం దేనికోసం జరుపుకుంటారు ఏంటనేది చిన్న చిన్న అది పిల్లలకు కూడా మన జనరేషన్స్కి రాబోయే తరాల వారికి చెప్పటము, దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటం. సో అంటే పాఠశాలలో చదువుకుంటమే కాకుండా మనం కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఈరోజు వచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమానికి మీరందరూ ఇంట్రెస్ట్గా అటెండ్ అయ్యి.
అలాగే మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో టౌన్ సిఐ డి వినోద్ కుమార్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నారాయణ స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టౌన్ సిఐ వినోద్ కుమార్ విద్యార్థులను ఉద్దేశించి స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు.
వినాలి. ఒకవేళ వాళ్ళు చెప్పేది మీకు కరెక్ట్ కాదంటే వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి ఒప్పించుకునే విధంగా ఉండాలి తప్పితే వాళ్ళకి ఎదురు తిరిగి చేయకూడదు. తల్లిదండ్రులు ఫస్ట్ రెస్పెక్ట్ చేయాలి, తర్వాత గురువులు, తర్వాత సమాజంలో పెద్దలు అందరినీ గౌరవించాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఈ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసే అవసరం లేదు, ఎటువంటి మనం సాక్రిఫైస్ చేసే అవసరం లేదు. మనకి మనం రెస్పెక్ట్ చేసుకుంటా కుటుంబాన్ని, పెద్దల్ని, తోటి వారిని అందరినీ కూడా రెస్పెక్ట్ చేస్తా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మీకు ఎంత ఇదైతే ఎంతో అంత సహాయం చేసే మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలి. అర్థమవుతుందా? మీ అందరికి అర్థమవుతుందా? హెల్పింగ్ నేచర్ పెంచుకోవాలి. పెద్దల పట్ల రెస్పెక్ట్గా ఉండాలి, దేశం పట్ల రెస్పెక్ట్గా ఉండాలి. భవిష్యత్తు గురించి ఇప్పటి నుంచే ఒక ఆలోచన ఉండాలి. ఎస్, నేను పెద్ద అయ్యాక ఇప్పుడు 10th class దాకా అందరూ ఓకే, 10th తర్వాత ఏం చేద్దాం అనుకున్నాం, దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీ ఉపాధ్యాయులు కానీ లేకపోతే మీ సీనియర్లు కానీ కలిసి మాట్లాడాలి. ఒక మంచి భవిష్యత్తుని ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేసుకోవాలి, చిన్నప్పటి నుంచే. అన్నిటితో పాటు కూడా ఆటలు కూడా చాలా ముఖ్యం. ఆటలు, అందరితో కలిసిమెలిసి తిరగడం అది కూడా చాలా ముఖ్యం. చెడు సాహసాలు చేయకూడదు, అలా అని కూడా ఒకే దగ్గర కన్ఫైన్ అయి ఉండిపోకూడదు. ఓకేనమ్మా? అర్థమవుతుందా మీ అందరికీ? హ్యాపీగా మనం మన జీవితంలో ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయాలి. ఆ ఏదైతే ఎంజాయ్ చేస్తున్నామో, ఏదైతే ఆనందపడుతున్నామో ఆనందం ఎదుటివాడి దుఃఖంలోంచి పుట్టకూడదు. అర్థమవుతుందా? ఎప్పుడు ఎదుటి వ్యక్తిని బాధ పెట్టి మనం ఆనందపడకూడదు. అది మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా మంచిగా మానవత్వంతో చూసి మీరందరూ కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ మాకు వచ్చి మా స్టేషన్ దగ్గర ఈ జెండా వందనంలో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ, అదేవిధంగా మీ స్కూల్ వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. మీరందరూ కూడా మంచి మంచి భవిష్యత్తులోకి వెళ్ళాలి. దేశాన్ని, తల్లిదండ్రులని, సమాజాన్ని కూడా గౌరవప్రదంగా ఉండాలి. పక్కవాడిని ప్రేమతో ఆదరించే విధంగా మనస్తత్వాన్ని పెంచుకోవాలి ఇప్పటి నుంచే పిల్లలు. ఓకేనా? ఓకే, వన్స్ అగైన్ మీ అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. విద్యార్థులు సిఐ వినోద్ కుమార్తో కలివిడిగా ఉండి షేక్ హ్యాండ్లు ఇచ్చి సంతోషం వ్యక్తం చేశారు. సిఐ వినోద్ కుమార్ చిన్నారులతో ఉత్సాహంగా గడిపారు. పోలీసులు ఉత్సాహభరిత వాతావరణంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవటం విశేషం.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.